హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీరు ఎవరైనా మంచి డెవలప్మెంట్ ఏరియాలోని మంచి కమర్షియల్ ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి sixty feet road B T రోడ్కు ఉంటుందండి. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు. అక్కడ కమాన్ దగ్గర వెహికల్స్ వెళ్తున్నాయి. అది Medchal N H forty four Nagpur highway అండి. హైవే నుండి జస్ట్ ఒక టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మనకి మంచి కమర్షియల్ ప్లాట్లు సిక్స్టీ ఫీట్ రోడ్కి సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకండి. ఈ property exact location and price full details చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేస్తే ఈ ప్రాపర్టీ మేడ్చల్లో ఉంటుందండి. మనకి Medchal bus depot నుండి only six six point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. And N H forty four highway నుండి ఓన్లీ టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క నియర్ బై ల్యాండ్ మార్క్ చూసినట్లయితే డబిల్పూర్ చౌరస్తా కమాన్కి చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చండి. ఇదే సిక్స్టీ ఫీట్ రోడ్డు, అరవై ఫీట్ల బీటీ రోడ్ బిట్ అండి. ఈ రోడ్డు నుంచి మనం డబిల్పూర్, నూతన్కల్, కానుకుంట, గుమ్మడిదల, ఎన్హెచ్ సెవెన్ అండ్ గండి మైసమ్మకి రోడ్డు కనెక్టివిటీ అయ్యి ఉంటుంది. రోడ్స్ యాక్సెస్ కానీ రోడ్ కనెక్టివిటీ కానీ ఈ ప్రాపర్టీకి చాలా బాగున్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో ఉంటుంది అండ్ థర్టీ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్తో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మంచి కమర్షియల్ ప్రాపర్టీ. అసలు ఈ రోడ్లో కమర్షియల్ ప్రాపర్టీ దొరకాలంటే చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతాయండి. ఇది మంచి అవకాశం అండి. మంచి అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్నది మంచి రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నారు. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్ చెప్తున్నారండి. గజం వచ్చేసి కేవలం ముప్పై మూడు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. లేదంటే మీరు మంచి మంచి ప్రాపర్టీస్ యొక్క సమాచారాన్ని మిస్ అవుతారు. ఇలాంటి మంచి కమర్షియల్ ప్రాపర్టీ థర్టీ త్రీ థౌజండ్కి పెర్ యార్డ్ చెప్తున్నారంటే మీరు ఈజీగా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి అరవై ఫీట్ల రోడ్డుకున్న కమర్షియల్ ప్రాపర్టీ థర్టీ త్రీ థౌజండ్కి ఎక్కడా లేదు. ఇది ఇంత మంచి ప్లాట్ని అయితే ఎవరైతే మిస్ అయితే అవ్వకండి. ఈ ప్రాపర్టీని మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకోవచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ చేసి షెటర్స్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు ఓన్లీ ల్యాండ్ పర్చేజ్ చేసి ఓన్లీ ల్యాండ్ లీజ్కి ఇచ్చినా కానీ మంచి ఇన్కమ్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి ఓన్లీ టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మంచి సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్కి ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. Kandlakoya O R R ring road exit number six నుండి ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అండ్ గండిమైసమ్మ సర్కిల్ నుండి ఓన్లీ ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఇలాంటి మంచి కమర్షియల్ ప్లాటు మళ్ళీ పోతే ఎక్కడ దొరకదు. మంచి అవకాశాన్ని మిస్ అయితే అవ్వకండి. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయితే మేము మోర్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మీకు చెప్తాము. Do like and subscribe. Thank you, thank you so much.